Hey guys, welcome back to my channel Shiva Madhuri. ఇది నా పెళ్ళయ్యాక వచ్చిన ఫస్ట్ అట్ల తద్ది వ్లాగ్ వాయినాలు తీర్చడం. అట్ల తద్దికి జాజాలు అనేవి ఎంత ముఖ్యమో మనకు తెలుసు కదా, కానీ ఇవి ఇప్పుడైతే బయట దొరికేస్తున్నాయి. కానీ మా అమ్మ అయితే ఇంట్లోనే బుట్టలు వేసి జాజాలు అనేది చేత్తోనే వేసింది. మార్నింగే నెగిసి ఫోర్ థర్టీ అలా భోజనం అయితే చేస్తాం కదా, అమ్మ వాళ్ళు అయితే పూజకి కావాల్సిన తోరణాలు పసుపుండలు పూజకి అయితే రెడీ చేస్తున్నారు. నా పూజకైతే అందరూ చాలా టెన్షన్ పడ్డారు. అదేంటనేది తెలియాలంటే వీడియో ఎండ్ వరకు చూసేయండి. పూజ పంతులు గారి వాయిస్తోనే వింటే బాగుంటుంది కదా అనేసి నా వాయిస్ అయితే ఏం పెట్టట్లేదు, మీరే చూసేయండి.
మధ్య మధ్య పాని సమర్పం తాంబూలం పెట్టుకున్నాం వేదాహమేతం ఇది కర్పూర నీరాజనం శ్యామి కర్పూరం శ్రీరామచంద్ర శ్రేరస్తు సమస్త సన్మంగళాని భవంతు నిత్య శ్రేరస్తు నిత్యమంగళాని భవంతు కర్పూరానంద నీరాజనం నీళ్ళు జలండి. కలగద్దు అక్షింతలు పట్టుకోండి. చెప్పండి మీరు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే అభయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే.
ఎంగేజ్మెంట్ బంద్ అయితే ఇలా మళ్ళీ అట్ల తద్దికి వేస్తారంట, ఆడపడుచు చేతులుగా పేరెంటాలకు పెట్టి అదైతే నాకు వేస్తారు. ఇలా వీడియోస్ అయితే తీయడానికి కుదరలేదు.
మీరు మీ వాళ్ళందరికీ నచ్చింది. గౌరీ పూజ చేసి ఆమెకు పదేట్లు నైవేద్యంగా పెట్టాలి. అట్ల తద్ది నోము కథ చెప్పుకుని అక్షతలు వేసుకోవాలి. అనంతరం భోజనం చేయాలి. పది రకాల ఫలాలను తినడం, పది మార్లు తాంబూలం వేసుకోవడం, పది మార్లు ఉయ్యాలు ఊగడం ఈ పండుగలో విశేషం. గౌరీదేవికి నైవేద్యంగా అట్లు పెడతారు కనుక ఈ అట్లకు ఈ పండుగకు అట్ల తద్ది అనే పేరు వచ్చింది. అట్ల తద్ది నోము కథ సమాప్త. అక్షతలు అడం చేతిలో వేసుకోండి. రెండు అక్షతలు కలగద్దుని గౌరీదేవి మీద వేయండి. నెత్తి మీద వేసుకోండి. రెండు మిగతా అక్షతలు మీ ఆయనకి ఇచ్చే. మాసవం.